ఆఫ్షోర్ రిజర్వాయర్ ఎప్పుడు పూర్తి చేస్తారని రాష్ట్ర ప్రభుత్వాన్ని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, కార్యదర్శి వర్గ సభ్యులు కె మోహన్ రావు ప్రశ్నించారు. ప్రజా చైతన్య యాత్రలో భాగంగా బుధవారం నందిగామలో సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు నంబూరు షణ్ముఖరావు అధ్యక్షతన జరిగిన సమావేశంలో వారు మాట్లాడుతూ, ఆఫ్షోర్ రిజర్వాయర్ 2007లో ప్రారంభించి నేటికి 18 సంవత్సరాలు పూర్తయినప్పటికీ చాపర నుంచి రేగులపాడుకు 13 కిలోమీటర్లు కనీసం అందులో సగం కూడా పూర్తి చేయలేదని, శ్రీకాకుళం జిల్లా పట్ల నిర్లక్ష్యానికి ఇదొక నిదర్శనమని వారు విమర్శించారు. 2007లో 127 కోట్లు అంచనా వ్యయమైతే నేడది 852 కోట్లకు పెరిగిందని వారన్నారు. ఆఫ్షోర్ రిజర్వాయర్కు రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో ఎందుకు తగిన నిధులు కేటాయించలేదో వ్యవసాయ మంత్రి అచ్చెన్నాయుడు గారు ప్రజలకు సమాధానం చెప్పాలని వారు డిమాండ్ చేశారు. ఆఫ్షోర్ రిజర్వాయర్కు కనీసం 500 కోట్ల రూపాయలు కేటాయించాలని వారు డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో మొక్కుబడి కేటాయింపులు పాత పనులకు బిల్లులకే సరిపోయిందని వారన్నారు. ఆఫ్షోర్ రిజర్వాయర్ పూర్తయితే మెలియాపుట్టి మండలంలో 3890 ఎకరాలు, పలాస మండలంలో 6800 ఎకరాలు, నందిగామ మండలంలో 12,090 ఎకరాలు, టెక్కలి మండలంలో 1820 ఎకరాలు, మొత్తం 24,600 ఎకరాల భూమికి సాగునీరుతో పాటుగా పలాసకు త్రాగునీరు ఇవ్వచ్చని అన్నారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం శ్రీకాకుళం జిల్లా పట్ల నిర్లక్ష్యమే నిధులు కేటాయించకపోవటానికి కారణమని అన్నారు. పెండింగ్ ప్రాజెక్టులకు నిధులు కేటాయించకపోతే పోరాటం తప్పదని హెచ్చరించారు. జిల్లాలో గిరిజన ప్రాంతాన్ని 5వ షెడ్యూల్లో చేర్చాలి, ఐటీడీఏను ఏర్పాటు చేయాలి, రైతులు పండించిన మొత్తం ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలని డిమాండ్ చేశారు.
కామ్రేడ్స్, ఈరోజు శ్రీకాకుళం జిల్లా మహేంద్రధర పైన నిర్మించిన ఆఫ్షోర్ రిజర్వాయరు 2007న 124 కోట్ల అంచనాతోని ఆ రోజు ప్రతిపాదన చేస్తే పాలకుల నిర్లక్ష్యం వల్ల నేటికి పూర్తి కాకపోవడంతో ఈరోజు 852 కోట్లకి పెరిగింది. 13 కిలోమీటర్ల కాలువ ఈ రోజుకి తవ్వలేకపోయినారు. ఒక ఇద్దరు మనుషులకి కానీ ఇచ్చింది ఈ 18 సంవత్సరాల కాలంలో కాలువ తవ్వేసిండ్రు. కానీ ప్రభుత్వం మాత్రం కాలువ తవ్వే పరిస్థితి లేదు.